Welcome to Konaseema Properties. ఇప్పుడు Konaseema ప్రాంతంలో ఏదైనా Property ని అమ్మడం లేదా కొనడం మా New Konaseema Properties real estate app ద్వారా చాలా సులువు. Layout plots, non layout plots, independent houses, apartment flats, agriculture lands, aquaculture ponds ఇలా ఏ రకమైన Property నైనా మీరు మా App ద్వారా అమ్మవచ్చు లేదా కొనవచ్చు.
ఇప్పుడు మనం చూస్తున్న రోడ్డు ఈదరపల్లి రోడ్డు అండి. ఇది ఇలా ఈదరపల్లి నుంచి ఇలా ఇందుపల్లి వెళ్తుంది. ఈ మెయిన్ రోడ్డుకి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఈ రోడ్లో మనకి సౌత్ North_Facing Sites కలవండి, అమ్మకానికి కలదు. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఈ ఏరియా వచ్చేసి ఈదరపల్లి రామాలయం స్ట్రీట్ అండి. ఈ రోడ్డు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు. ఈ రోడ్డును ఆనుకుని మనకి నార్త్ సౌత్ ఫేసింగ్ సైట్స్ ఉన్నాయి. ఒకసారి ఆ సైట్లు చూద్దాం. ఫార్టీ ఫీట్ మెయిన్ రోడ్డుకి ఇది ట్వంటీ ఫీట్ సబ్ రోడ్ అండి. ఈ సబ్ రోడ్ నుంచి ఈ రోడ్లో సౌత్ North_Facing Sites ఉన్నాయి. మనం ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ చివరి కనిపించే చిన్న స్టోన్ దగ్గర నుంచి అలా మనం చూస్తున్నాం కదండి, ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ చివరి కనిపిస్తున్న చిన్న స్టోన్ వరకు ఇలా ఇక్కడి నుంచి ఇలా ఈ స్టోన్ వరకు అక్కడ చిన్న స్టోన్ కనిపిస్తుంది కదండి. ఇది త్రీ సెంట్స్ అండి. ఇది టోటల్గా ఈ త్రీ సెంట్స్ కూడా North_Facing అండి. దీని పక్కనే ఇంకొక త్రీ సెంట్స్ కూడా ఉంది, సేమ్ చూడొచ్చు. అలాగే దీనికి ఆపోజిట్లో ఇది వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. ఇక్కడ ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ చివరన ఒక స్మాల్ స్టోన్ కనబడుతుంది కదా, చిన్న స్టోను, ఇది ఇలా ఇక్కడ నుంచి ఇలా ఈ స్టోన్ వరకునండి. ఇది వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. ఇది టూ సెంట్స్ అండి. ఈ టూ సెంట్స్ కూడా అమ్మకానికి కలదు. సౌత్ ఫేసింగ్ వచ్చేసి రెండు సెంట్లు, North_Facing వచ్చేసరికి మూడు సెంట్లు. మళ్ళీ ఈ North_Facing పక్కనే ఇంకొక North_Facing అండి. ఇది కూడా సేమ్, ఇది కూడా త్రీ సెంట్స్ అండి. ఇది కూడా అమ్మకానికి కలదు. టోటల్గా సిక్స్ సెంట్స్ అండి. ఇది మొత్తం ఆరు సెంట్లు. ఆరు సెంట్లు కూడా పక్క పక్కనే ఉన్నాయి. ఇది ఆరు సెంట్లు ఏకతాటిగా మొత్తం ఒకరే తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, లేదా త్రీ సెంట్స్ త్రీ సెంట్స్ కింద అయినా తీసుకోవచ్చు. అలాగే సేమ్ సౌత్ ఫేసింగ్ వచ్చేసి ఇది ఒక టూ సెంట్స్ అండి. ఇలా మళ్ళీ దాని పక్కనే ఇంకొక టూ సెంట్స్ ఉందండి. ఇది టోటల్గా ఫోర్ సెంట్స్ అండి. ఇది కూడా same two cents two cents కింద తీసుకోవచ్చు, లేదంటే టోటల్గా ఫోర్ సెంట్స్ కూడా తీసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. ఈ సైడ్స్కి రోడ్డు వచ్చేసి ఇది. ఇక్కడ మనకు బైక్ కనిపిస్తుంది కదండి, అది ట్వంటీ ఫీట్ రోడ్డు. ఆ రోడ్డును ఆనుకుని ఈ రోడ్లో మనకి three cents three cents north facing సైట్లు రెండు, అలాగే two cents two cents south facing సైట్లు రెండు అమ్మకానికి కలవండి. ఈ ఏరియా వచ్చేసి చూడొచ్చు మీరు, చుట్టూ అంతా రెసిడెన్షియల్ హౌసెస్ ఉన్నాయి. ఈ ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మీరు చూడొచ్చు, చుట్టూ అపార్ట్మెంట్లు, హౌసెస్ అన్నీ కన్స్ట్రక్షన్ జరుగున్నాయి. ఇక్కడ వాటర్, గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుందండి, స్వీట్ వాటర్. ఈ ఏరియా వచ్చేసి రామాలయం వీధి అండి. మన ఈ ఏరియా నుంచి కాంప్లెక్స్కి వన్ కిలోమీటర్ బిలోనే తక్కువ, వన్ కిలోమీటర్ తక్కువగానే ఉంటుందండి. దగ్గర దగ్గరగా మనకి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది ఇక్కడ నుంచి. చూడొచ్చు, చుట్టూ ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ Site యొక్క కొలతలు వచ్చేసి ఇలా వెడల్పు ఇలా అక్కడ కనిపిస్తుంది కదండి, ఆ స్టోన్ దగ్గర నుంచి ఈ స్టోన్ వరకు వెడల్పు వచ్చేసి నలభై రెండు అండి, లోతు వచ్చేసి ముప్పై ఒకటి, North_Facing త్రీ సెంట్స్. అలాగే దీనికి ఆపోజిట్లో మనకు కనిపిస్తున్న స్టోన్ దగ్గర నుంచి ఈ స్టోన్ వరకు వెడల్పు వచ్చేసి నలభై రెండు అండి. అలాగే లోతు వచ్చేసి ట్వంటీ. ఇది టూ సెంట్స్ అండి, సౌత్ ఫేసింగ్.
మనం హౌస్ కట్టుకోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటాయండి ఈ టూ సెంట్స్ కూడా. అలాగే ఈ త్రీ సెంట్స్ కూడా. టూ సెంట్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళు టూ సెంట్స్ తీసుకోవచ్చండి. అలాగే త్రీ సెంట్స్ తీసుకోవాలనుకున్న వాళ్ళు త్రీ సెంట్స్ తీసుకోవచ్చు. Thank you for watching.
ఈ Property గురించి మరిన్ని వివరాలు కోసం మా ఆఫీస్ నెంబర్కు కాల్ చేయండి మరియు మరిన్ని ప్రాపర్టీల కోసం ఇప్పుడే మా యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీ రిక్వైర్మెంట్ను మాకు కాల్ చేసి కూడా తెలియజేయవచ్చు.